Hi, welcome to my channel Quick Knowledge. ఈరోజు సమాసాల గురించి ఒక చిన్న బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాము. నిర్వచనం: అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఒక పదంగా ఏర్పడడమే సమాసం. అంటే ఇందులో రెండు పదాలు ఉంటాయి, అవి అర్థవంతంగా ఉంటాయి. విగ్రహవాక్యం ఏంటంటే, యాక్చువల్లీ సమాస పదంలో విభక్తి ప్రత్యయాలు ఉండవు. విగ్రహవాక్యం చెప్పేటప్పుడు విభక్తుల్ని కలిపి ఆ సమాసాన్ని వివరించేదే విగ్రహవాక్యం. గ్రంథాలయం అనే పదం ఉంది. అది రెండు పదాల కలయిక, గ్రంథం, ఆలయం. ఈ రెండు పదాల కలయిక. గ్రంథం అనేది పూర్వపదం, ఆలయం అనేది పరపదం, అంటే సెకండ్ వర్డ్. గ్రంథం ఫస్ట్ వర్డ్. పదానికి అంటే పూర్వపదం, పరపదం అని అలా అంటున్నాం కదా, అలా పదానికి ఇచ్చే ఇంపార్టెన్స్ బట్టి నాలుగు రకాలుగా సమాసాలని విభజించారు. ఫస్ట్ వన్ పూర్వపద ప్రాధాన్యం గలది. ద్విగు సమాసం, అవ్యయీభావ సమాసం, ప్రథమ తత్పురుష సమాసం. ఈ మూడు సమాసాలలో పూర్వపదానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ద్విగు సమాసం మీకు తెలుసు, సంఖ్యావాచకం ఉండే సమాసం. నాలుగు లోకాలు, ముల్లోకాలు, నాలుగు దిక్కులు. అవ్యయీభావ సమాసం అంటే ఇది కూడా పూర్వపద ప్రాధాన్యం ఉంటుంది. ఫస్ట్ పదం అంటే పూర్వపదం అవ్యయమై ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్ రోజు రోజు. ఇప్పుడు రోజు రోజు అనే ఒకటి ఉంటుంది, దాన్ని మనం ఎలా చెప్తాము? ప్రతిరోజు. ప్రతి అనేది అవ్యయం అవుతుంది. అలా అది అవ్యయీభావ సమాసం. నేను ఒక్కొక్క సమాసం గురించి డీటెయిల్గా ఇంకో లాంగ్ వీడియో చేస్తాను. ఇది జస్ట్ రఫ్ వ్యూ మీకోసం అంతే. ప్రథమ తత్పురుష సమాసం తెలుసు, దుము ఊలు కలిసి ఉండే ప్రథమ ప్రథమ విభక్తులు, ఆ విభక్తులతో కలిసి ఉన్న సమాసమే ప్రథమ తత్పురుష సమాసం. సో ద్విగు సమాసం, అవ్యయీభావ సమాసం, ప్రథమ తత్పురుష సమాసం, ఈ మూడు పూర్వపద ప్రాధాన్యం కలిగినవి. మనకు ఎగ్జామ్లో క్వశ్చన్ ఎలా అడుగుతారంటే పూర్వపద ప్రాధాన్యం కలిగిన సమాసం అయినది లేదా కానిది అని నాలుగు ఇచ్చి అడుగుతారు. సో ఈ మూడు పూర్వపద ప్రాధాన్యం కలవని మనకు గుర్తుంటే అవి చెప్పగలం. ఉత్తరపద ప్రాధాన్యం తత్పురుష సమాసాలన్నీ ఎక్సెప్ట్ ప్రథమ. ఇప్పుడు ప్రథమ తత్పురుష మనం పూర్వపద ప్రాధాన్యం అని చెప్పాం కదా, ఇది తప్ప మిగిలిన తత్పురుష సమాసాలన్నీ ఉత్తరపద ప్రాధాన్యం గలవి. మిగిలినవి ఏమున్నాయి? ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి అండ్ సంబోధన ప్రథమ విభక్తి ఉంది, ఓ, ఓయి, ఓరి, ఓసి అని. అందులో సమాసం మనం చూడలేదు. నా నై తత్పురుష సమాసం అని ఉంటుంది అది. సో ఒక ప్రథమ తత్పురుష సమాసం తప్ప మిగిలిన తత్పురుష సమాసాలన్నీ కూడా ఏమవుతాయి? ఉత్తరపద ప్రాధాన్యం గలవి. ఇప్పుడు తత్పురుష ప్రథమ తత్పురుష సమాసానికి ఇంకొక పేరు ఏకదేశీ సమాసం. ఎప్పుడైనా మనకి ఎగ్జామ్లో ఏకదేశీ సమాసం కింది వాటిలో గుర్తించండి అంటే మనం టెన్షన్ పడతాం కదా. సో the thing is, ఏకదేశీ సమాసం అంటే ప్రథమ తత్పురుష సమాసానికి ఇంకొక పేరు ఏకదేశీ సమాసం. ఉభయపద ప్రాధాన్యం కల సమాసాలు ద్వంద్వ సమాసం. సో రెండు పదాలకి ఇంపార్టెన్స్ ఉంటుంది. తల్లిదండ్రులు, కూరగ కూరగాయలు, కాయగూరలు, అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ముళ్ళు, ఇలా పంట పొలాలు.
ఇవన్నీ రె- అంటే రెండు పదాలకు ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది, అది ఉ- ఉభయపద ప్రాధాన్యం. అన్యపద ప్రాధాన్యం కలవి అంటే పూర్వపదానికి కాదు, పరపదానికి కాదు, ఇంకొక పదానికి వచ్చే ఇంపార్టెన్స్ బహువ్రీహి సమాసం. బహువ్రీహి సమాసం అంటే ఏంటి? ఇప్పుడు చతుర్ముఖుడు ఉంది, నాలుగు ముఖాలు కలవాడు, ఇది విగ్రహవాక్యం. దీని ఆన్సర్ ఏంటి? నాలుగు ముఖాలు నాలుగు ముఖాలు కలిగిన వారు ఎవరు? బ్రహ్మ. నేను ఇదేదో లైవ్లో ఉన్నట్లు ఆన్సర్ చెప్తారని వెయిట్ చేస్తున్నాను, సారీ. సో చతుర్ముఖుడు, నాలుగు ముఖాలు కలిగిన వాడు బ్రహ్మ. ఇక్కడ బ్రహ్మ అనేది ఇంపార్టెంట్ కదా. చతుర్ముఖుడు అనగానే మనకు విగ్రహవాక్యం కన్నా ముందు బ్రహ్మ అని గుర్తు రావాలి. అలా ఇప్పుడు ఇంకా ఏముంటాయి మనకి బహువ్రీహి సమాసంకి? త్రినేత్రుడు, మూడు నేత్రాలు కలిగిన వాడు. మూడు అని ఉందని సంఖ్యాపదం అవ్వదు, అక్కడ సంఖ్యకు ప్రాధాన్యత లేదు. ద్విగు సమాసంలో సంఖ్యకు ప్రాధాన్యత ఉంటుంది. సో సంఖ్యకు ప్రాధాన్యత ఉంది కాబట్టి, సంఖ్య పూర్వపదంలో ఉంది కాబట్టి అది పూర్వపద ప్రాధాన్య సమాసం అవుతుంది. ఇక్కడ అన్యపదం అంటే పూర్వపదానికి ఇంపార్టెన్స్ ఉండదు, పరపదానికి ఇంపార్టెన్స్ ఉండదు. అన్యపదం అంటే ఈ రెండు కాకుండా మిగిలిన వేరే పదానికి ఇంపార్టెన్స్ ఉంటుంది. బ్రహ్మ అనే పదానికి ఇంపార్టెన్స్ ఉంటుంది. త్రినేత్రుడు, మూడు నేత్రాలు కలిగిన వాడు శివుడు, శివుడికి ఇంపార్టెన్స్ ఉంటుంది. అలా ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే తత్పురుష సమాసాలన్నింటినీ వ్యధికరణ సమాసాలు అంటాము. కర్మధారయ సమాసాలన్నింటినీ సమానాధికరణ సమాసాలు అంటాం. ఎగ్జామ్లో కర్మధారయం అనే పద్ పదం బదులు సమానాధికరణ సమాసంని గుర్తించండి అన్నప్పుడు మనకు కర్మధారయ సమాసం అని గుర్తు రావాలి. ఆల్సో తత్పురుష సమాసం బదులు వ్యధికరణ సమాసాన్ని గుర్తించండి అన్నప్పుడు తత్పురుష సమాసం అని గుర్తు రావాలి. ఇందులో మూడు పేర్లు ఉన్నాయి చూడండి. ప్రథమ తత్పురుష సమాసానికి ఇంకొక పేరు ఏకదేశీ సమాసం, తత్పురుష సమాసాలకు ఇంకొక పేరు వ్యధికరణ సమాసం, కర్మధారయ సమాసానికి ఇంకొక పేరు సమానాధికరణ సమాసం. సో బేసికల్లీ ఏంటంటే రెండు అర్థవంతమైన పదాలు కలిసి ఒక పదంగా మారడం సమాసం. విభక్తులతో కలిపి సమాసాన్ని వివరించి చెప్పేది విగ్రహవాక్యం. ఆ రెండు పదాల్లో ఒకటి పూర్వపదం, రెండవది పరపదం. పూర్వపద ప్రాధాన్యం ఉండే సమాసాలు ద్విగు సమాసం, అవ్యయీభావ సమాసం, ప్రథమా తత్పురుష సమాసం. ప్రథమా తత్పురుష సమాసానికి ఇంకొక పేరు ఏకదేశీ సమాసం. ఉత్తరపద ప్రాధాన్యం కలిగినవి తత్పురుష సమాసాలన్నీ ఎక్సెప్ట్ ప్రథమా తత్పురుష సమాసం, ఎందుకంటే అది పూర్వపద ప్రాధాన్యం కలిగింది. ఉభయపద ప్రాధాన్యం కలిగినది ద్వంద్వ సమాసం. అన్యపద ప్రాధాన్యం కలిగింది బహువ్రీహి సమాసం. తత్పురుష సమాసాలకే మరి ఒక పేరు వ్యధికరణ సమాసం. కర్మధారయ సమాసాలకు మరి ఒక పేరు సమానాధికరణ సమాసం. Thank you.